హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee Suman అండి. చూడండి, ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నాను. 1 కిలో చికెన్ తీసుకున్నాను, మ్యాగ్నేట్ చేశాను. మ్యాగ్నేట్ ఎలా చేయాలో కూడా చెప్తాను చూడండి. మ్యాగ్నేట్ చేసేదానికి ఒక హాఫ్ ప్యాకెట్ పెరుగు, పసుపు కొంచెం, ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, అల్లం పేస్ట్ ఒక 5 రూపీస్ ప్యాకెట్ అనుకోండి. చికెన్ మసాలా 5 రూపీస్ది వేయండి. టేస్టింగ్ సాల్ట్ అసలు వేయబాకండి, అసలు బాగోదు. అలాగే 2 పొయ్యిలు తీసుకోండి. 2 పొయ్యిల మీద ఒక పొయ్యి మీద రైస్ ఉడకబెట్టేదానికి, అంటే హాఫ్ బాయిల్ చేసేదానికి రైసు ఒక పొయ్యి మీద వాటర్ ఎక్కించుకోండి. ఆ వాటర్లో కొంచెం పుదీనా, కొంచెం కలర్ యాడ్ చేయండి. చెక్క ఒక 4 పీసులు, యాలకులు ఒక 4 ఇలాగా వేసి దాని మీద మూత పెట్టండి. అలాగే ఒక పక్కన ఒక సైడ్లో ఆయిల్ పోసి ఆనియన్స్ ఒక 2 నైస్గా కట్ చేసి, చెక్క ఒక 2, యాలకులు ఒక 4, నేను వేసాను చూసారా చెక్క యాలకులు ఇవన్నీ వేసిన తర్వాత పుదీనా కొంచెం, ఆనియన్స్ కొంచెం వేసారంటే, పుదీనా ఫస్ట్ ఆయిల్లో వేసారంటే పుదీనా ఫ్లేవర్ అనేది తగిలిద్ది అనమాట బిర్యానీకి. కొత్తిమీర అసలు యూజ్ చేయబాకండి, పుదీనానే యూజ్ చేయండి, ఎందుకంటే మనకు బాగుంటుంది. అలాగే రెండే రెండు టమాటా తీసుకోండి, ఎక్కువ తీసుకోవద్దు, ఎందుకంటే గ్రేవీ కోసం మనకి జ్యూస్ కావాలి కదా. అలాగే చికెన్ బిర్యానీలోకి మనకి గ్రేవీ కావాలి కదా సపరేట్గా, ఆ గ్రేవీకి ఈ ఇప్పుడు దమ్ వేసేదానికి ఈ లేయర్కి రెండింటికి యూజ్ అవుతుంది అనమాట. అందుకే రెండే రెండు టమాటా యాడ్ చేశాను నేను కూడా. మీరు రెండే రెండు టమాటా యాడ్ చేయండి. దయచేసి టేస్టింగ్ సాల్ట్ అనేది యూజ్ చేయబాకండి. యూజ్ చేసామంటే కడుపులో కొంచెం డిసీజెస్ వస్తాయంట, చూసుకోండి. నేను వేసాను అల్లం పేస్ట్ వేసాను చూడండి, ఒక 5 రూపీస్ ప్యాకెట్ అల్లం పేస్ట్ వేసాను. ఒక ఇందాక మనం మ్యాగ్నేట్ చేసినప్పుడు హాఫ్ లీటర్ పెరుగు అని చెప్పాను కదా, ఇంకా హాఫ్ లీటర్ పెరిగి మిగిలింది కదా ఆ ప్యాకెట్, ఆ హాఫ్ ప్యాకెట్ వేస్తున్నాను చూడండి. హాఫ్ లీటర్ కాదు, హాఫ్ ప్యాకెట్ అంటే 10 రూపీస్ ప్యాకెట్ తీసుకున్నాను. అందుట్లో సగం వేసాను, ఇందుట్లో సగం వేసాను, కన్ఫ్యూజ్ అవ్వకండి. వేసి పెరిగేసామంటే మనకు థిక్నెస్ అవుతుంది అనమాట. థిక్నెస్ అయ్యి ముక్కకు కూడా కొంచెం బాగా పడుతుంది అనమాట. గ్రేవీ అనేది బాగా బాయిల్ చేయాలన్నమాట. చికెన్ అనేది బాయిల్ ఎక్కువ అవసరం లేదు. మనం మ్యాగ్నేట్ చేసిన చికెన్ ఇది 1 అవర్ నానబెట్టామంట, అంటే 1 అవర్ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టున్నాం. దాన్ని తీసి ఇప్పుడు మనం లేయర్ల కోసం చికెన్ అనేది రెడీ చేసుకోబోతున్నాం. చికెన్ ఒక 70% బాయిల్ అయిపోతే చాలండి. చాలా సింపుల్గా ఉంటాయి నేను చేసే వంటలు కూడా, మీరు చూసి గమనించుంటారు. చూడండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి నచ్చితే.
ఏదన్నా నచ్చలేదు, ఇది ఇలా కాదు ఇలాగని చెప్పేదానికోసమైనా సరే నాకు కామెంట్ పెట్టండి. ఎందుకంటే నేను చేసేవన్నీ చాలా సింపుల్గా ఉంటాయి వంటలు, బట్ టేస్ట్గా కూడా ఉంటాయి. నేను చేసినట్టు నా రెసిపీస్ అన్నీ మీరు ఫాలో అయ్యారంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మనం ఒక 2.5 గ్లాసు బియ్యం తీసుకున్నానండి, నానబెట్టాను. అది ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. మీరు కూడా నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ ముందర. నానబెట్టుకున్నాక పక్కన నేను చెప్పాను కదా రైస్కి బాయిల్ చేయాలని, ఆ వాటర్లో రైస్ వేసుకోండి. అంతలోకి మనకు సైడ్ కూడా చికెన్ గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది. అంటే గ్రేవీ అంటే గ్రేవీ కాదు, లేయర్ల కోసం చికెన్. ఇది దమ్ బిర్యానీ కదా. ఈ జ్యూస్ని కొంచెం తీసి పక్కన పెట్టుకోండి, ఎందుకంటే మనం చికెన్ బిర్యానీలో మనకి గ్రేవీ కావాలి కదా. ఆ గ్రేవీ కోసం అన్నమాట కొంచెం గ్రేవీ ఎక్కువగా చేశాను అనమాట. చూడండి నేను ఎలా తీసాను, కింద ఒక లేయర్ వేసాను, గమనిస్తున్నారా? మన దగ్గర పెద్ద గెంటు లేదు, చిన్న గెంటు ఉండేటప్పటికి చిన్న గెంటు తీసుకొని అలా తీస్తూ ఉన్నాను. కలర్ అయితే ఇప్పుడు యాడ్ చేయబాకండి, నెక్స్ట్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనకు బాగా కలిసి వస్తుంది. వైట్ ఆరెంజ్ రెండు మిక్స్ అయ్యి వస్తుంది అనమాట. అది ఇది కలుపుకొని అవసరం లేదు, అలా వేసుకుంటే చాలు. ఒక లేయర్ అయిపోయిందా, రెండో లేయర్ వేస్తున్నాను చూసారా, గమనించండి. ఎక్కువ లేయర్లు వేసుకోకూడదు, రెండు లేయర్లే ఎక్కువ. ఎందుకంటే చికెన్ హాఫ్ బాయిల్ అయిపోయింది, 70% ఉడికిపోయింది కాబట్టి 30% ఉడికిపోతుంది కూడా. వేసానండి చూసారా, రెండు లేయర్లు వేసాను. పైన మాత్రమే కలర్ వచ్చింది, కింద వైట్గానే ఉన్నది. కింద నుంచి కలుపుకొని తీసుకోండి రైసు, చాలా బాగుంటుంది. చికెన్ బిర్యానీ దమ్ వేసేసాను. ఓకేనండి, పుదీనా ఇలా వచ్చిందంటే మనకు దమ్ అయిపోయినట్లు లెక్క. చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారా, చాలా సింపుల్గా ఎలా చెప్పానో అలాగే సింపుల్గా మీరు చేసుకున్నారంటే మీకు చాలా బాగా వస్తుంది. రెస్టారెంట్లకి వెళ్ళి అంతంత డబ్బులు వేస్ట్ చేసుకునే కంటే మన ఇంట్లో చేసుకుంటే మనకు టేస్ట్గా ఉంటుంది కదా. అలాగని టేస్టింగ్ సాల్ట్ అయితే యూజ్ చేయబాకండి. మన చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి, చికెన్ బిర్యానీ అనేది చాలా సింపుల్గా టేస్ట్గా ఉంటుంది. ఇలా రెడీ చేసుకోండి చాలా సింపుల్గా. నా టిప్స్ అన్నీ పాటించండి.